హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. విజయ. చాలా మంది బ్యాడ్ కామెంట్స్ ఏం పెడుతున్నారంటే, పని పాట చేసుకొని బతకచ్చు కదా, ఈ పనులు చేయకోకుంటే, పరువు తీయకోకుంటే అని అంటా ఉన్నారు కదా. మరి మీరు కూడా పని చేసుకొని బతకొచ్చు కదా, మరి మీరు ఎందుకు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లు? మరి మీరు కూడా ప- పరువుగా బతకొచ్చు కదా, మీరు కూడా ఈ చ- చూడకూడదు కదా అసలు అసలు సెల్ ఫోనే చూడకూడదు కదా, అలాంటి వీడియోస్ చూడకూడదు కదా. మీరు మంచి వాళ్ళు అంటే, మీ కుటుంబంలో మంచి వాళ్ళు ఉండి ఉంటే, ఆ, మీ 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 పిల్లలు, మీ భర్తలు, మీరందరూ హ్యాపీగా ఉండి ఉంటే మంచిగానే బతకొచ్చు కదా. ఎందుకు రావాలా మా జోలికి? అవసరం లేదు కదా. మీరు మా ఛానల్కి రావడం ఏంది? మమ్మల్ని విమర్శించడం ఏంది? మా ఇంట్లో వాళ్ళు మమ్మల్ని ఏమనుకున్నప్పుడు మీకేం మోసుకుంది? ఉం? చెప్పండి. మీకేం మీ ఆస్తి ఇస్తున్నారా? మీ మీ ఏమన్నా మీ ఇంట్లో ఏమన్నా మాకు తెచ్చిస్తున్నారా? లేదు కదా. మా ఇంట్లో లేని నొప్పి మీకేం వచ్చింది నొప్పి? ఆ? మా ఇంట్లో లేని వాళ్ళ నొప్పి మీకేం నొప్పి వచ్చింది? అర్థం చేసుకోవడానికే ట్రై చేయండి. నేను చెప్పేది ఏంటంటే, ఎవరిని ఎవరు విమర్శించాల్సిన అవసరం లేదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి బతుకులు వాళ్ళవి, నీ బతుకు నీది. ఇప్పుడు నాకు నచ్చినట్టు నువ్వు జీవించవు, నీకు నచ్చినట్టు నేను జీవించను. అలాంటప్పుడు ఒకరికి చెప్పేంత స్థితిలో నువ్వు ఉన్నావా? ఒకసారి నువ్వు వెనక్కి తిరిగి చూసుకో, నీ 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 ఫ్యూచర్ నువ్వు చూసుకో, నీ లైఫ్ నువ్వు చూసుకో. ఒకసారి నీకు అర్థమవుతుంది నేనేంటి, ఏమి నా సంసారం ఏంటి అనేది తెలుస్తుంది. ఒక ఆడవాళ్ళను అనడం కాదు సార్ మీరు చేసింది. ఫస్ట్ మీ ఇంట్లో చూసుకోండి. మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు ఏమి, మీ మీ భార్య ఏమి, మీ పిల్లలు ఏ విధంగా ఉన్నారు. ఎవరిని ఎవడు చెడగొట్టరయ్యా. మీకేమైనా తిక్కనా చెడగొట్టడానికి? నేను చెడిపో అంటే చెడిపోతారా మీరు? అయితే నువ్వు చెడిపో, అయితే పడకపోయి నన్ను అన్ని లోపోయి అడక్కపోండి. చెడిపోరా, నువ్వు పని చేసుకోకుండా చెడిపో. చెడిపోరు కదా. ఎందుకు అట్లా విమర్శించాలా ఒకరిని? పొద్దస్తం ఒకరి మీద ఏడ్చి, ఒకరి మీద కార్చి ఏమొచ్చది నీకు?
ఏమన్నా వచ్చాదా చెప్పు. ఏమన్నా వచ్చాదంటే నేను కూడా ఎరచా, నేను కూడా అరచా, నేను కూడా అంటాను. ఏం రాదు ఒకరిని అని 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 మనమే వెనక్కి పోతాం. అది చూసుకోండి. ఒకరిని అనొద్దయ్యా. నీ బతుకు నువ్వు చూసుకో, నీ లైఫ్ నువ్వు చూసుకో. నీకు నచ్చకుంటే లైవ్ కానీ వీడియోస్ కానీ స్కిప్ చేయి. ఒక్కొక్కడైతే కామెంట్ ఏం పెడతారో తెలిసిన ఏమి, సంసారం చేసుకుని బతకచ్చు కదా, పని చేసుకుని బతకచ్చు కదా, వాడేమో పీకి ముడేచ్చనేట్టు, అదేమో పీకి ముడేచ్చనేట్టు. అది కూడా చేసేది ఇదే పనే. కానీ చెప్పడం నీతులు అటు ఉంటాయి అన్నమాట. అవసరం లేదు. ఒకరిని నీతిగా నిజాయితీగా చెప్పేంత వాళ్ళు ఎవరు లేరుడా. మూసుకొని కింద పైన మీ పని మీరు చూసుకోండి, సరేనా? ఎవరిని ఎవరు విమర్శించడానికి ఎవరికి ఏమి లేదు ఇక. అందరూ పని చేసుకుంటే బతకాలా, లేకుంటే లేదు. ఒకవేళ నువ్వు కోటీశ్వరుడు అనుకో, నువ్వు దీన్ని నువ్వు ఎరుగుతావు కానీ నాకు ఇస్తావా? ఇయ్యవు. మళ్ళీ ఎందుకు ఒకరిని విమర్శించడము చెప్పు? ఎందుకు విమర్శించాలి ఒకరిని? నాకైతే భలే కోపం వస్తుంది. లైవ్ కట్టినే లైవ్కి అసలు ఎవరు రావటం లేదు. లైవ్కి పోయిన వాళ్ళే పోతారు, పోయిన వాళ్ళకే పోతుంటారు. ఇంత ముందుకు లైవ్కి ఎంత బాగా వచ్చేవాళ్ళు, ఈ మధ్య అసలు లైవ్కే రావడం లేదు. ఎందుకు లైవ్కి రావడం లేదంటే ఏమంటారు, నువ్వు నడుము చూపి, నువ్వు అది చూపి, నువ్వు ఇది చూపి, ఇట్లానా ఇట్లానా అడుగుతారు ఎవరైనా. మీ ఇంట్లో మీ ఆడలు లేరు, ఆడలు లేరా? ఇట్లా ఎవరైనా అడుగుతారా? వీడియోస్ కంటెంట్ ఎలా ఉంది అన్నది చూడండి. మీకు నచ్చితేనే లైక్ కొట్టండి, మీకు నచ్చితేనే మీరు లైవ్కి రండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మీరు వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తించడానికి కాదయ్యా. ఇది నా ఛానల్ అయ్యా, మీది కాదు. ఇది నా ఛానల్. నా ఛానల్ నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను కానీ మీకె మీకు ఇష్టం వచ్చినట్టు నేను ఎందుకు ఉండాలా? చెప్పండి. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏమి నేను చెప్పేది అందరికి ఒకటే, ఎవరిని ఎవ్వరు విమర్శించాల్సిన అవసరం లేదు. అందరూ ఇదే పనే చేస్తున్నారు. మీ కళ్ళు ఏమైనా దొబ్బినాయేమో పోయి చూసుకో. అందరూ ఇదే పనే చేసేది. ఇంతమంది వాళ్ళు లేనిది నాకు ఒక్కదానికే చెప్పు నీకు నీతిమంతులు వచ్చింటారు. ఇంతమంది సోషల్ మీడియాలో చేస్తున్నారు, అవన్నీ కళ్ళు కనరాలేదా మీకు చేస్తుండేది? నన్నే ఎత్తేయడానికా? మీకేమైనా కళ్ళు దొబ్బినాయా? చూసి మాట్లాడండి. ఎవరికంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడదు. Be careful. ఇంకోసారి బ్యాడ్ కమెంట్స్ పెట్టి పని చేసుకొని బతకొచ్చు కదా, అది చేసుకొని బతకొచ్చు కదా, ముందు నువ్వేం పీకి ముడేస్తున్నావో చూడు, తర్వాత ఇతర వాళ్ళని మాట్లాడు. మూతి పగలగొట్టట్నే.